నమస్తే మిత్రులారా, రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో సంజయ్ సింగ్ అనే వ్యక్తి అంతకుముందు ఉన్నటువంటి బ్రిజ్ భూషణ్ సింగ్ అనేటువంటి బీజేపీ ఎంపీ, అదేవిధంగా భారతీయ మహిళా క్రీడాకారుల్ని లైంగికంగా తీవ్రంగా వేధించినటువంటి ఆరోపణల్ని ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి, అతని స్థానంలో అతని అతని మనిషినే ఆ ఎన్నికల్లో గెలిచేటట్టుగా పెట్టుకున్నాడు. దానికి నిరసనగా sakshi malik తను క్రీడల నుంచి రిటైర్ అయిపోతున్నట్టుగా ప్రకటించారు. ఆమె ప్రపంచంలో మన భారతదేశ కీర్తి పతాకని రెజ్లింగ్లో తీసుకొచ్చే దాంట్లో ఒక గొప్ప పాత్ర నిర్వహించారు. ఆమె కాకుండా బజరంగ్ పునియా తను కూడా క్రీడారంగంలో భారతదేశ కీర్తి పతాకల్ని అంతర్జాతీయ వినివిధుల్లో ఎగరేసినటువంటి వ్యక్తి, పద్మశ్రీ అవార్డు గ్రహీత. తన యొక్క పద్మశ్రీ అవార్డుని తిరిగి ఇచ్చేస్తున్నానని చెప్పి భారత ప్రభుత్వానికి ప్రకటన చేశాడు. అంతేకాకుండా మరొక ప్రముఖుడు విజయేందర్ తను కూడా పద్మశ్రీ అవార్డుని కేంద్ర ప్రభుత్వానికి, మోడీకి తిరిగి ఇచ్చేస్తున్నట్టుగా ప్రకటన చేశాడు. దీంతో దేశంలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. క్రీడాకారుల్లో చాలా ప్రకంపనలు వచ్చినాయి. ఇంకా చాలామంది ప్రముఖులు ముందుకొచ్చి తమ యొక్క పతకాల్ని, తమకొచ్చినటువంటి బిరుదుల్ని తిరిగి ప్రభుత్వానికి ఇచ్చేయడం కోసం సిద్ధపడే పరిస్థితి వచ్చింది. ఇది అంతర్జాతీయ స్థాయిలో కూడా చాలా తీవ్రంగా చర్చ జరిగేటువంటి పరిస్థితి వచ్చింది. భారతదేశ పరువు ప్రతిష్టలకి భంగం కలిగేటువంటి పరిస్థితి వచ్చింది. మోడీ ప్రభుత్వం తను ఊహించని విధంగా, తను ఊహించడానికి వీల్లేని విధంగా ఈ యొక్క తీవ్రమైనటువంటి నిరసనలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈరోజు తాజాగా ఉదయం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి స్పోర్ట్స్ అథారిటీ నూతనంగా రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి సంజయ్ సింగ్ ఎన్నికని తాత్కాలికంగా సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రకంగా బరితెగించి గతంలో మేమేం చేసినా చెల్తదనేటువంటి పద్ధతిలో బ్రిజ్భూషణ్ వైపుకు గట్టిగా నిలబడ్డటువంటి ఈ ప్రభుత్వం బ్రిజ్భూషణ్ తన వారసుడిని నియమించుకుంటే దాని మీద కూడా వచ్చినటువంటి తిరుగుబాటును కూడా లెక్క చేయకుండా ముందుకు పోదామని ప్రయత్నం చేసింది. ఈ పరిస్థితిలో మొత్తం క్రీడాలోకమే కాకుండా మొత్తం ప్రజానీకం అందరిలో కూడా తీవ్రమైనటువంటి నిరసనలు వెల్లువెత్తున్నటువంటి సమయంలో తప్పనిసరి పరిస్థితుల్లో దిగొచ్చి ఆ ఎన్నికని సస్పెండ్ చేస్తున్నట్టుగా ప్రకటన చేసింది. ఇది దేశభక్తుల విజయం, ఇది క్రీడాకారుల విజయం, ఇది క్రీడా స్ఫూర్తికి విజయం, ఇది క్రీడాకారుల యొక్క పోరాటం, వాళ్ళ యొక్క పోరాట పటిమకి విజయం.
తమ యొక్క అవార్డుల్ని సైతం త్యాగం చేయటానికి సిద్ధపడి ముందుకొచ్చినటువంటి వాళ్ళ యొక్క పోరాట స్ఫూర్తికి, వాళ్ళ యొక్క త్యాగ నిరతికి ఇది ఇది విజయం. కాబట్టి మోడీ అనేవారు, ఆ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎన్నడూ కూడా తన యొక్క నిరంకుశ విధానాల నుంచి వెనక్కి రావటం అనేది ఇటీవల కాలంలో జరగలేదు. కేవలం మూడు వ్యవసాయ నల్ల చట్టాల విషయంలో మాత్రమే ఒక సంవత్సర కాలం పాటు రైతులు ఐదారు వందల మంది చనిపోయి ప్రాణాలు అర్పించి తమ యొక్క ఉద్యమాన్ని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క ఉద్యమం విషయంలోనే ఆ మూడు చట్టాల విషయంలో వెనక్కి తగ్గాడు. కానీ మిగిలిన అన్ని నిరంకుశమైనటువంటి విషయాలలో ఎక్కడ కూడా అత్యంత నిరంకుశులైనటువంటి పాలకుడుగా ఉన్నటువంటి వ్యక్తికి మొట్టమొదటిసారిగా క్రీడా ప్రపంచం నుంచి ఎదురైనటువంటి ఎదురుదెబ్బ. కాబట్టి ఇకనైనా ఇలాంటి నిరంకుశ విధానాల్ని మానుకోవాలి. నేరస్తుల్ని వెనకేసుకొని రావటం, రేపిస్టుల్ని వెనకేసుకొని రావటం, రేపిస్టుల్ని అత్య పెద్ద పెద్ద నేరాల్లో ఉన్నటువంటి వాళ్ళని, శిక్ష అనుభవిస్తున్నటువంటి వాళ్ళని జైల్లోంచి విడిపించుకొని రావటం, వాళ్ళకి దండలేయటం, వాళ్ళకి స్వీట్లు పెట్టడం, వాళ్ళకి సన్మానాలు చేయటం, ఇది మోడీ ప్రభుత్వం వాళ్ళ పార్టీకి ఆనవాయితీగా మారింది. గతంలో కూడా జమ్మూ కాశ్మీర్లో కత్వా అనే ప్రాంతంలో ఎనిమిదేళ్ల మైనర్ బాలికని ఎవరైతే అత్యాచారం చేశారో ఆ అత్యాచారం చేసినటువంటి దుర్మార్గులకి మద్దతుగా జాతీయ జెండాలు తీసుకొని బీజేపీ మంత్రులు జమ్మూ కాశ్మీర్ రాజధాని శ్రీనగర్లో ప్రదర్శనలు చేయటం కూడా మనం చూసాం. అంతేకాదు, గుజరాత్లో బిల్కిస్ బాను అనేటువంటి ఒక మహిళ మీద అత్యాచారం, హత్యలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ గురించి కూడా వాళ్ళకి అండగా కనపడటం మనం చూసాం. ఇట్లా భారతదేశంలో ఎక్కడ మన రైతు ఉద్యమం జరిగేటప్పుడు కూడా రైతుల మీదకి కారును పోనిచ్చి వాళ్ళ ప్రాణాలు తీసినటువంటి వ్యక్తికి అండగా నిలబడ్డటువంటి పరిస్థితి చూసాం. అతను సోదరుడు కేంద్ర మంత్రిగా ఉండి కూడా అతన్ని రాజీనామా చేయించకుండా అతనికి అండగా నిలబడటం చూసాం. ఇట్లా చూస్తే అనేక సందర్భాల్లో అనేక రాష్ట్రాలలో జరిగినటువంటి అనేక నేరపూరితమైనటువంటి ఘటనల్లో నేరస్తులకు అండగా ఉండి బాధితుల్ని నేరస్తులుగా చిత్రించి బాధితుల మీదనే దాడికి ఎగబడ్డటువంటి పరిస్థితి నుంచి కూడా పరిస్థితులను కూడా మనం భారతదేశంలో చూసాం. కాబట్టి ఈ నిరంకుశ పోకడలు ఎల్లకాలం చెల్లుతాయి, మేమేం చేసినా నడుస్తుంది అనేటువంటి స్థితి నుంచి ఈ ఒక్క ఘటన ఎంతో కొంత పోరాడే శక్తులకి, ప్రశ్నించే గొంతులకి ఉపశమనంగా ఉంది. ఈ యొక్క పోరాటంలో కీలకంగా ఉన్నటువంటి భారతీయ క్రీడాలోకానికి, క్రీడాకారులకి మన యొక్క భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని క్రీడారంగంలో ఇనుమడింపజేసి ప్రపంచంలో మన యొక్క వినువీధుల్లో మన యొక్క పతాకాన్ని సమున్నతంగా నిలబెడుతున్నటువంటి క్రీడా యోధులకి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనల్ని, శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను.